ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలను corona టెన్షన్ మళ్లీ వెంటాడుతోంది. భారత్లోనూ పలు దేశాల్లో కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలో ఏపీలో కూడా ప్రభుత్వం మరియు అధికారులు అలర్ట్ అయ్యారు. ఈ మేరకు ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ కోవిడ్-19పై అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. కేసుల నమోదును నిశితంగా పరిశీలించాలని సూచించారు. ఆరోగ్య శాఖ స్పెషల్ సిఎస్ సమీక్ష నిర్వహించి పలు నిర్ణయాలు తీసుకున్నారు. వాటిని అమలు చేయాలని వీరపాండ్యన్ ఆదేశించారు. ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందని, భయపడాల్సిన అవసరం లేదని ఆయన తెలిపారు. ఆరోగ్య శాఖ commissioner, health director, DME, secondary health డైరెక్టర్లకు లేఖ రాశారు. కోవిడ్ కేసుల గురించి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి మార్గదర్శకాలు విడుదల చేయలేదని ఆయన పేర్కొన్నారు. కోవిడ్ కేసుల దృష్ట్యా కేంద్రం ఎలాంటి అధికారిక మార్గదర్శకాలు విడుదల చేయలేదని, ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందన్నారు. కేవలం ప్రాబల్యంపై నిశిత పర్యవేక్షణ జరుగుతుందని, భయపడాల్సిన అవసరం లేదన్నారు. రాష్ట్రంలోని ఆసుపత్రుల్లో జ్వరం కేసులు ఎక్కువగా లేవని ఆరోగ్య శాఖ తెలిపింది. అక్కడక్కడా కోవిడ్ కేసులు మాత్రమే నమోదవుతున్నాయని, అన్ని ఆసుపత్రుల అధికారులు మరియు సూపరింటెండెంట్లు పరిస్థితిని గమనిస్తూ ఉండాలని ఆదేశించారు. జ్వరం మరియు గొంతు నొప్పి కేసులు నమోదైన వెంటనే ఆరోగ్య శాఖ కమిషనర్కు తెలియజేయాలని సూచించారు. ముందు జాగ్రత్తగా ఆసుపత్రుల్లో ఆక్సిజన్, పరీక్షా కిట్లు, మందులు సిద్ధంగా ఉంచుకోవాలని ఆదేశించారు. పీపీఈ కిట్లు, N95 మాస్కులు, ఐసోలేషన్ గదులను సిద్ధం చేసుకోవాలని సూచించారు. సిబ్బందిని అప్రమత్తం చేయాలని, పరిస్థితిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని తెలిపారు. హెల్త్ డైరెక్టర్ 21వ తేదీన ఇచ్చిన మార్గదర్శకాలను ఉపసంహరించుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నారు. డిఎంహెచ్ఓలు పరిస్థితిని గమనిస్తూ ఉండాలని సూచించారు. కేసులు నమోదైన వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. భవిష్యత్తులో కేంద్రం విడుదల చేసే మార్గదర్శకాలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. corona పర్యవేక్షణపై ఎప్పటికప్పుడు రిపోర్టులు పంపాలని హెచ్ఓడీలు, సూపరింటెండెంట్లకు మార్గదర్శకాలు జారీ చేయాలని ఆదేశించారు. ప్రస్తుతానికి ఇబ్బందులు లేకపోయినా అప్రమత్తత అవసరమంటున్నారు.